Friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనకైతే పటవారగూడ నుంచి అయితే మళ్ళీ లోడ్ అయింది. మధ్యదారిలోకి వచ్చేవాడికి, జమీందార్ బంజారా సందులోకి వచ్చేవాడికి మనకైతే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వర్షం ఏంటో మనకైతే తెలియదు. పండగ సందర్భంగా అయితే ఖచ్చితంగా అయితే వాన వాన చినుకులు అయితే పడతాయి. మనం మరి ఈ లోడుకి అయితే ఖచ్చితంగా అయితే కొంచెం మనమైతే పట్టా కట్టాలి. పట్టా కట్టిన తర్వాత అయితే మనం అయితే కొంతసేపు నుంచి మళ్ళీ తీసేయాలి. ఎందుకంటే మళ్ళీ అయితే అవి చెమట పట్టి పాడైపోతాయి. మనం ఖచ్చితంగా అయితే పట్టా అయితే కట్టాలని చెప్పారు. సరే అని చెప్పాను. మనం ప్రస్తుతానికి అయితే మందలపల్లి వచ్చేసాము. మన బండి పట్టా అయితే కట్టేసాము. నా తోడుగా అయితే ప్రస్తుతానికి నాకు తోడుగా మా ఓనర్ గారు, మా ఫ్రెండ్ అయిన రామ్మూర్తి గారు అయితే నాకు తోడుగా వచ్చారు. ఎందుకంటే వర్షం పడుతుందని తొందర తొందరగా పట్టా అయితే కట్టేసాము.
మాకు రాజా గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు. యూట్యూబ్ మన యాంకర్ రాజా గారు మా మంచి
లోడ్లో ఎంతసేపు అవుతున్నా కానీ గంటల గంటలకు గంటల గంటలకు అయితే మాకు పేపర్ల కోసం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. నేను, రహీం అన్న, రామ్మూర్తి, మల్లికార్జునరావు గారు అయితే కాటాకాడ వెయిట్ చేస్తున్నాము, బాలాజీ కాటాకాడ మందలపల్లి. తర్వాత మా ఓనర్ గారు, రామ్మూర్తి ఓనర్ గారు, మల్లికార్జున ఓనర్ గారు అయితే ఇక్కడ ఉన్నారు పేపర్ల కోసం అందరూ. మా ఓనర్ గారు అయితే గొడవ పెట్టుకున్నారు కొద్దిగా పేపర్ల కోసం. మన విజయరాయి ఎంట్రన్స్లో అయితే అక్కడ గొడవ అయితే జరుగుతుంది. ఒక బండి అంట బండి మీదకి ఇసిరేపాటికి బండోడు తగిలిందని వచ్చి అద్దాలు అయితే పలగొడుతున్నారు. చాలా పెద్ద గొడవ అయిపోయింది అక్కడ. పదకొండున్నర అయితే మనం అయితే కాటా దగ్గరికి వచ్చాము. కాటాలు అయితే ఎవరు లేరు. గేట్ దగ్గరికి వెళ్తే పొద్దున్నే మార్నింగ్ సీరియల్ వస్తారని చెప్పారు. సరే అని చెప్పి మళ్ళీ మన బండిలోకి అయితే మనం వచ్చేసాము.
మన యూట్యూబ్ రాజా చూడండి, లారీ మన ఐచర్ వ్యాన్ ఇలా ఉంటాయి డ్రైవర్ కష్టాలు చూడండి. అది మోగు పట్టుకొని రావట్లా, అయినా సరే కష్టపడి గుంజుతున్నాడు. పిల్లోడు వయసులో ఉన్నా కొంచెం పొట్ట వచ్చింది, అయినా సరే బాగానే వంగి బాగానే తీస్తున్నాడు.
చాలే చాలేగా, ఎక్కువ తీయకూడదు. కాటా చెప్పు మరి, కాటా గురించి చెప్పుగా.
ఈ కాటా మళ్ళీ ఇప్పుడు ముఠా వాళ్ళు ముఠా వాళ్ళు ఉన్న అల్లుడికి ముఠా వాళ్ళు ఉన్నారు కానీ కాటా ఆయన లేడు. ఇలా ఉంటే లారీ వాడి కష్టాలు. ఇప్పుడైద్దో రేపైతో తెలియదు, ఎల్లుండి అయిద్దో.
ఇప్పుడు ఏం చేసి మళ్ళీ మేమైతే పట్టా కట్టాం వర్షం పడుతుందని. ప్రస్తుతానికి చూసారా ఆవిర్లు ఎట్ట వస్తున్నాయో. అందువల్ల అయితే మొక్కజొన్న బ్లాక్ వచ్చి పాడైపోతాయి, దిగుమతి అవ్వదు. ఎందుకంటే ఈ ఆవిరి మొత్తం అసలు అయితే ఉండకూడదు. ప్రస్తుతానికి ఈ టైం దాకా అయితే పట్టా అయితే కట్టకూడదు. పట్టా అయితే తీసిన తర్వాత అయితే మనం అయితే ఇలా అయితే ఆవిర్లు అయితే పైకి వస్తాయి. అది ఎందుకంటే వర్షం పడిన తర్వాత పట్టా అయితే ఖచ్చితంగా తీసేయాలన్నమాట.